Hello guys, welcome back to our channel Yashwika Mehndi and vlogs. So ఈరోజు మీ అందరికీ నా YT studio అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూసి ఎవరు కూడా నవ్వొద్దు ప్లీజ్, ఎందుకంటే అంత ఫన్నీగా ఉంటుంది. ఎందుకంటే రోజు నేను చేసే ఎక్స్పెరిమెంట్స్ ఇవే. ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ అయితే లేదు. లాస్ట్ 10 డేస్ నుంచి అయితే ఉంది ట్రైపాడ్. అప్పటి వరకు అయితే నా దగ్గర ట్రైపాడ్ అయితే లేదు. సో అప్పటి వరకు తీసిన వీడియోస్ అయితే మీకు ఎలా తీస్తున్నాను ఏందనేసి మీకు అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ప్రతి ఒక్కటి నేను ఎలా తీస్తున్నాను, నేను ఏం వాడుతున్నాను, బోర్లు బొగోన్లు అన్ని సొట్టలు పడిపోయినాయి. అండ్ ఫోన్ కూడా బిల్డింగ్ పై నుంచి కింద పడింది, ఫోన్ కూడా పగిలిపోవడం జరిగింది. అండ్ రిపేర్ చేయించిన అది కూడా. సో చాలా అంటే చాలా లాస్ అయినాను నేను, ఎందుకంటే ట్రైపాడ్ లేదు కదా మన దగ్గర. సో నేను బిల్డింగ్ పైకి వెళ్ళినప్పుడు కూడా పోల్స్ దగ్గర పెట్టి మరీ తీస్తుండే వీడియోస్. ఎలా తీస్తున్నాను చూడండి మీకే. అండ్ ఆ ఫోన్ చూడండి ఎక్కడ పెట్టినానో, పక్కన బిల్డింగ్ వాళ్ళ మేడ పైన అయితే పెట్టినాను. సో ఈ విధంగా అయితే రోజు నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. ఏం చేస్తాం, ప్రతిదానికి టైం రావాలి కదా, ట్రైపాడ్ కావాలంటే టైం కావాలి కదా. ఇంట్లో అయితే మరి ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుండే ఎక్స్పెరిమెంట్స్. చూడండి, స్టీల్ డబ్బాలు, స్టూళ్ళు ఇవన్నీ పెట్టి ఎట్లా తీస్తున్నా నేను. సో రోజు నేను చేసే ప్రయోగాలు ఇవే. చైర్లో లేదా ఇట్లా సెటప్ చేసుకొని ఇట్లా ఈ విధంగా అయితే తీస్తున్నాను. సో ఫైనల్గా నేను చేసే ఎక్స్పెరిమెంట్స్ మా ఆయనకి చూసి చాలా అంటే చాలా భయం వేసి ఇంట్లో ఇంకేం బోర్లు బొగోన్లు ఎడవాళ్ళ కొడతానో ఏందా అనేసి పాపం మా ఆయన అయితే ఫ్లిప్కార్ట్ నుంచి ట్రైపాడ్ అయితే బుక్ చేశారు. ఆ ట్రైపాడ్ అరౌండ్ 830 రూపీస్ అయితే పడింది ఫ్లిప్కార్ట్లో. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. So thank you so much మా హస్బెండ్కి. నేను చేసే ఎక్స్పెరిమెంట్స్ చాలా అంటే చాలా భయపడింది ఫస్ట్ పర్సన్ ఎవరంటే మా హస్బెండే. Thank you a lot for your valuable gift my husband. 830 rupees పడింది అది ట్రైపాడ్ అయితే. సో వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఓన్ ఒపీనియన్ నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, thanks for watching. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.